Very good morning, welcome to Raj News. నేను విజయ్. మొత్తంగా పోలవరానికి సంబంధించి నిన్న చంద్రబాబు పర్యటన కావచ్చు, అక్కడ ఆయన చేసినటువంటి పరిశీలన కావచ్చు పూర్తయిందని చెప్పుకోవాలి. పోలవరం పురోగతిపై అధికారులు కూడా ఒక రిపోర్ట్ను అయితే సమర్పించారు. అయితే క్రితం నెల వరకు అంటే లాస్ట్ మంత్ వరకు ఏదైతే పనులు పూర్తయ్యాయో దానికి సంబంధించిన నివేదికను పూర్తి స్థాయిలో ఇచ్చారు. ఇక ఈ నెల 1వ తారీఖు నుంచి ఏదైతే పనులు జరుగుతున్నాయో దానికి సంబంధించి కూడా చంద్రబాబుకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా అసలు పోలవరానికి సంబంధించి చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఏం జరిగింది నిన్న, దానికి సంబంధించి ఇంకా ఎంత పని మిగిలి ఉంది, ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. పోలవరం ఎప్పటికి పూర్తవుతుందనేటువంటి విషయం కూడా ఇప్పుడు ప్రధానంగా చర్చలో ఉందని చెప్పుకోవాలి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, గుడ్ మార్నింగ్ అరవింద్ గారు.
విజయ్.
మొత్తంగా పోలవరం సోమవారం పోలవరం పర్యటన అయితే పూర్తయింది.
యా, 31వసారి పోలవరంకి వెళ్ళాను కూడా.
It have been started again.
Yeah, అంటే ఒక విషయం మనం ఏదైతే కొంతకాలంగా మనం మాట్లాడుతున్న అంశం ఉందో, అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలు డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి, ముఖ్యంగా డయాఫ్రామ్ వాల్ విషయంలో మనం ఏదైతే అనుమానాలు వ్యక్తం చేసామో, భయాలు వ్యక్తం చేసామో, ఇవి నిజమని రుజువైంది. ఇవాళ 446 కోట్ల ఖర్చు పెట్టి కట్టినటువంటి డయాఫ్రామ్ వాల్ 3 చోట్ల డ్యామేజ్ అయితే ఇప్పుడు దాన్ని డ్యామేజ్ రిపేర్కి మళ్ళీ 447 కోట్లు అవుతుందని అంచనా వేస్తున్నారు.
Okay. ఓకే.
సో ఎంతైతే డబ్బులు ఖర్చు పెట్టి 2014 నుంచి 19 వరకు నిర్మాణం జరిగిందో, ఆ నిర్మాణం 2019 నుంచి 24 వరకు ఆపటం మూలంగా, అదే సందర్భంలో మనం మొదటి నుంచి మాట్లాడుతున్నటువంటి విషయమే, అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలు వరద తాకిడికి ఎక్కువ నష్టపోయే అవకాశం ఏదైతే ఉందనుకున్నామో అదే మనం భయపడినట్టుగానే జరిగింది.
ఓకే.
447 కోట్లు ఖర్చు పెడితే తప్ప ఇది రిపేర్ అయ్యే పరిస్థితి లేదు ఒక పక్కన.
ఓకే.
రెండో పక్కన దీన్ని మొత్తం కట్టాలంటే 990 కోట్లు అవుతుందట. ఎంత అంటే ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం చెప్పాలి ఇక్కడ.
Yes.
అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలు వరద తాకిడికి ఖచ్చితంగా గురవుతాయి అని పలువురు ఎక్స్పర్ట్స్, వాటర్ ఎక్స్పర్ట్స్ చెప్తే కూడా దాన్ని నిర్లక్ష్యం చేసి ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమం, అంటే నిర్లక్ష్యం మూలంగా ప్రభుత్వము, కాంట్రాక్టరు,
అసలు ఆయన ఏం చేయలేదు కాబట్టి అది నిర్లక్ష్యానికి గురైందిలేండి. ఏమీ చేయలేదు ఆ ప్రభుత్వం.
ఇంజనీర్లు అందరి నిర్లక్ష్యం ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ. కాంట్రాక్టర్ కూడా ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది. ఒక పక్క సక్రమంగా సాగుతున్నటువంటి క్రమంలో రివర్స్ టెండరింగ్ పేరిట 400 కోట్లు 300 కోట్లు మిగులుస్తున్నామని చెప్పి ఇప్పుడు ఒక 447 కోట్లు డయాఫ్రామ్ వాల్ విషయంలోనే నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది.
ఒక్క డయాఫ్రమ్ వాల్ విషయంలోనే నష్టం వచ్చినటువంటి.
ఇక ప్రాజెక్టుకి సంబంధించిన మిగతా ఏదైతే ఉందో అసంపూర్తిగా ఉన్నటువంటి నిర్మాణాలు ఈ వరద తాకిడికి ఏ రకంగా నష్టపోయినవి, ఏ రకంగా జరిగింది అనేది మళ్ళీ ఇప్పుడు దాన్ని స్టడీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది గత ప్రభుత్వ హయాంలో పోలవరం విషయంలో జరిగినటువంటి స్టేటస్.
ఓకే.
447 కోట్లు పెట్టి రిపేర్ చేయటం ఒక భాగం అయితే, ఇప్పుడు ఈ రిపేర్లు పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుంది అనేది టైం ఒక పెద్ద ప్రధానమైన అంశం. ఈ సంవత్సరం ఆల్రెడీ వరద ప్రారంభం కాబోతుంది ఇంకొన్ని 20 రోజుల్లో.
ఓకే.
ఆల్రెడీ ప్రాణహిత దగ్గర నుంచి, వార్తా దగ్గర నుంచి, పెన్గంగా దగ్గర నుంచి దానికి సంబంధించిన ఇండికేషన్స్ ఉన్నాయి. రెండో పక్క తెలంగాణలో అదే సందర్భంలో గోదావరి క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు రాబోతున్నాయి.
ఓకే.
ఇవన్నిటికి సంబంధించినటువంటి ఏదైతే ఫ్లో ఉందో ఈ ఫ్లో వచ్చేసి మళ్ళీ ఇదే ఆనకట్ట మీద పడే పరిస్థితి ఉంది. కాఫర్ డ్యామ్ల డ్యామేజ్ ఎంతవరకు ఉందో తెలియదు. ఇవన్నీ ఒక రోజులో సమీక్షించలేకపోయినటువంటి చంద్రబాబు మాత్రం సుమారుగా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే 447 కోట్లతోటి అంచనా వేసినట్టుగా ప్రాథమిక ఒక్క డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి.
ఒక్క కాఫర్ డ్యామ్కి సంబంధించి మాత్రమే, ఒక్క డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి
ఇంకా రెండు కాఫర్ డ్యామ్లు ఉన్నాయి, earth cum rock filling dam ఉంది. అదే సందర్భంలో ప్రధాన డ్యామ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్కి 48 గేట్లు పెట్టాలి. ఆ 48 గేట్లో ఒక గేట్ పెట్టారు, మిగతా గేట్ల పరిస్థితి ఏంటో తెలియదు. ఆ నిర్మాణం సివిల్ కన్స్ట్రక్షన్ సంగతి తెలియదు. స్పిల్వే అసంపూర్తిగా ఉన్న
ఆ గేట్, ఆ ఒక్క గేట్ కూడా నాకు తెలిసి 6 సంవత్సరాలు దాటుతుంది ఒక్క గేటు పెట్టి. వీళ్ళు నాకు తెలిసి దానికి సంబంధించి ఎటువంటి దాన్ని ఏమి చేయకుండా అలా వదిలేసి ఉంటారు, అది కూడా ప్రాబ్లం అయి ఉండొచ్చు.
సుమారుగా 6 సంవత్సరాలు దాటింది. 6 సంవత్సరాలు దాటింది. అంటే ఇప్పుడు స్పిల్వే కూడా ప్రధానమైన చర్చలో ఉంది. స్పిల్వే ఏదైతే ఉందో స్పిల్వేకి సంబంధించినటువంటి పనులు ఆగిపోవటం మూలంగా స్పిల్వే డ్యామేజ్ కూడా చూడాలి. అంటే ఒక స్పిల్వే నిర్మాణం ఎట్లుంటుందంటే వచ్చే బ్యారేజ్ గేట్ల నుంచి వచ్చే నీళ్ళని ఒక తట్టుకుని నిలబడేలాగా వరుసగా దాన్ని ఒక గ్రాడ్యువల్గా ఒక దాన్ని మందం తగ్గించుకుంటూ వెళ్తారు.
తట్టుకొని నిలబడగలగాలి ఫస్ట్. అవును.
ఆ క్రమంలో సగంలో ఆగింది కాబట్టి ఇప్పుడు అది దానికి పరిస్థితి ఏంటో తెలియదు. స్పిల్వేని పరిశీలించాలంటే మళ్ళీ దానికి సంబంధించిన టెక్నికల్ అసెస్మెంట్ జరగాలి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కీలకంగా గమనించాల్సింది ఏంటంటే రివర్స్ టెండరింగ్ పేరిట, రివర్స్ ఆలోచన పేరిట చేసినటువంటి ఏదైతే బెనిఫిట్ చేసాం 400 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు, రకరకాల ఫిగర్లు ఉన్నాయి దాని విషయంలో కూడా ఏదైతే చెప్పారో దానికి ఇప్పుడు ఒక్క 447 కోట్ల ఖర్చుతోటి ఏదైతే డయాఫ్రామ్ వాళ్ళు రిపేర్ చేయాల్సి వస్తుందో అదొక్కటి దాంతో బ్యాలెన్స్ అయిపోయినటువంటి పరిస్థితి. రెండోది, 5 సంవత్సరాల కాలం పాటు ఆగిపోవటంతో పనులు ఆగటంతో ఇంకా అసంపూర్తిగా నిర్మాణం ఉన్నటువంటి నిర్మాణాల స్టేటస్ ఏంటో కూడా తెలియదు.
నాణ్యతకు సంబంధించి కూడా ఇప్పుడు డౌట్. అవును
ఏ రకమైనటువంటి డ్యామేజ్ని ఎదుర్కొన్నాయి. ఇప్పుడు ఒకటే చిన్న ఒక గోడ కట్టాలి, ఆ గోడ సగంలో కట్టేస్తే వరద తాకిడికి ఆ గోడ సగంలో కట్టినట్టు గోడ పూర్తిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
అవును, లాజిక్ అంతే.
ఇది ఒక సింపుల్ పోలిక చెప్తున్నాను నేను. ఇది ఒక పక్క పోలవరం యొక్క స్టేటస్. ఈ స్టేటస్తో పాటు రెండో పక్క పోలవరంకి మరోవైపున మన హైడల్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్మాణం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మూలంగా ఒకవేళ అదే కనుక ఆచరణలోకి వస్తే, అదే కనుక స్టార్ట్ అయి ఉంటే ఎన్ని వేల మెగావాట్లకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ అయ్యేది అనేది కూడా ఖచ్చితంగా చర్చనీయాంశంగానే ఉందని చెప్పాలి విజయ్.
రైట్.
యా,
లేకపోతే చంద్రబాబు కూడా దానికి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశాడు. 7 విలీన మండలాలు పోలవరం వచ్చాయి కాబట్టి పోలవరం కట్టగలిగాం, సో ఆ విలీన మండలాలకు సంబంధించి
అంటే 7 విలీన మండలాలకు సంబంధించినటువంటి అంశంలో కూడా అంటే R&R package అంటారు. R&R package, పునరావాసం ప్యాకేజ్ ఏదైతే ఉందో పునరావాస ప్యాకేజీ విషయంలో కూడా ఈ ఒక పక్క 7 మండలాలకి, మిగతా పోలవరం పరిసర ఉన్నటువంటి ముంపు ప్రాంతాలకి వీళ్ళకి సరైనటువంటి అష్యూరెన్స్ కానీ, సరైనటువంటి డిస్కషన్ కానీ, డైలాగ్ కానీ జరగలేదు.
ఓకే.
చంద్రబాబు హయాంలోనే జరగలేదు అని మనం మనలాంటి వాళ్ళని విమర్శించేవాళ్ళం. చంద్రబాబు హయాంలో జరిగి ఉంటే వాళ్ళని రిహాబిలిటేషన్ చేసేవాళ్ళు, అదే సందర్భంలో వాళ్ళకి సంబంధించినటువంటి R&R package ఏదైతే ఉందో R&R ప్యాకేజీని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు, వాళ్ళకి కాలనీల నిర్మాణం జరగాలి, ఇవన్నీ మాట్లాడుకున్నాం. ఇవన్నీ చంద్రబాబు టైంలోనే జరగలేదు అని మాట్లాడుకుంటే ఈ 5 సంవత్సరాల్లో అసలు వాటిని పట్టించుకోలేదు.
అవును.
ఒకటైతే క్లియర్, కేంద్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీని ఏదైతే ఇవ్వటానికి సిద్ధపడిందో, అంటే పోలవరానికి సంబంధించినటువంటి నిర్మాణ ఖర్చును భరించడానికి సిద్ధపడిందో, R&R package 2014 2013 తర్వాత వచ్చినటువంటి ఏదైతే పునరావాస చట్టం వచ్చిందో, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ వచ్చిందో, ఆ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం R&R package భారీగా పెరిగింది. సుమారు 30 కోట్లు, 25 నుంచి 30 కోట్ల వరకు, వేల కోట్ల వరకు పెరిగినటువంటి నేపథ్యంలో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పించటంలో చంద్రబాబు గతంలో ఘర్షణ పడినటువంటి విషయం ఉంది.
ఓకే.
ఆ తర్వాత చంద్రబాబు తర్వాత వచ్చిన జగన్ అసలు దాని గురించి ప్రస్తావన లేకుండా 5 సంవత్సరాలు కాలం గడిపేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడేదో వాళ్ళ నాన్నని విగ్రహం పెట్టాలన్న ఒక నిర్ణయం తప్ప వేరే రకమైనటువంటి ముందడుగు పడలేదు అనేటటువంటి విషయం ఖాయంగానే చెప్పక తప్పదు.
క్లియర్గా కనిపిస్తుంది.
డయాఫ్రామ్ వాళ్ళు ఇంతగా డ్యామేజ్ అయితే, 3 చోట్ల ప్రధానమైనటువంటి డయాఫ్రామ్ వాళ్ళు డ్యామేజ్ అయితే దాని గురించి మాట్లాడే పరిస్థితి కూడా లేనటువంటి, దాని గురించి కనీసం సమీక్ష జరపని పరిస్థితి. అదే సందర్భంలో డయాఫ్రామ్ వాళ్ళు కట్టడం మీద, కాఫర్ డ్యాములు కట్టడం మీద అప్పటి ఇరిగేషన్ మంత్రులు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా కొంచెం ఈ దీని యొక్క సబ్జెక్ట్ యొక్క గ్రావిటీని తగ్గించి మరీ నవ్వుల పాలయ్యేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి విషయం చెప్పక తప్పదు విజయ్.
రైట్. ఒకవైపు పోలవరాన్నేమో ఎంతలా నిర్లక్ష్యం చేయాలో అంతలా నిర్లక్ష్యం చేశారు. ఋషికొండ కొండని ఎంతలా నాశనం చేయాలో అంతలా నాశనం కూడా చేసేసారు ప్రకృతిని. ఋషికొండకు సంబంధించి కూడా గంట పర్యటన అంటే లోపల మొత్తం ప్రవేశించే మొత్తం చూసిన తర్వాత ఆయన చేసిన కామెంట్ ఏంటంటే
నాకు దాంట్లో ఋషికొండ, అదే నేను అక్కడికే వస్తున్నా, ఋషికొండ విషయంలో గంటా శ్రీనివాసరావు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం దాన్ని అంటే ఒక పక్క నవ్వు తెప్పిస్తున్నాయి, మరో పక్క ఏమో రాజకీయపరమైనటువంటి నిజంగానే ఆ రకమైనటువంటి ప్రభావం ఉండేదా అనేటువంటి ఆలోచనలు రేపిస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచన రేకెత్తించేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇదే ఋషికొండ విషయం కనుక ముందే బయటకు వచ్చి ఉంటే 11 సీట్లు కూడా వచ్చేవి కాదు అనేటటువంటి ఆయన వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి చర్చకి ఇండికేషన్ అది.
రైట్. అంటే ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే మొత్తం చర్చలో ఈ ఋషికొండ ప్యాలెస్కి సంబంధించి స్వామి స్వరూపానంద, మన బ్రోకర్ స్వరూపులు ఎవరు ఉన్నారో ఆయన సలహా మేరకే ఇది కట్టారని ప్రస్తుతం చర్చ జరుగుతోంది నిన్నటి నుంచి.
ఇది ఇది కొత్త పాయింట్. ఖచ్చితంగా నిన్నటి నుంచి ఈ విషయం మీద చర్చ జరుగుతుంది. అంటే బ్రోకర్ స్వరూపు తనకి దగ్గరలో జగన్మోహన్ రెడ్డి ఉంటే తన బ్రోకర్ పనులు ఇంకా తేలిగ్గా అవుతాయి, ఇంకా యాక్సెసిబుల్గా ఉంటుంది, జగన్ని తను కలవాలన్నా తనని జగన్ కలవాలన్నా ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన పనిచేశాడు అనేటటువంటి ఏదైతే చర్చ ఉందో ఆ చర్చ మాత్రం ఖచ్చితంగా అది కొంచెం దాన్ని అంటే నమ్మశక్యంగానే ఉంది, అదేమి ఊహాగానంగా కూడా లేదు.
అవును, అందులోనూ ఆత్మ కదా,
ఎందుకంటే
ఊహాగానం కాదు, ఆల్రెడీ విపరీతంగా దీని గురించి చర్చ జరుగుతోంది.
ఇప్పుడు స్వరూప్ సంగతి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ, స్వరూప్ చేసే బ్రోకర్ పనులు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ దీంట్లో వెనకున్నటువంటి సబ్స్టాన్షియల్ ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటారు.
ఉద్దేశాలను ఈజీగా పసిగట్టేస్తారు.
నిజంగానే ఇప్పుడు ఈ వ్యవహారం వచ్చిన తర్వాత నిజంగానే స్వరూప్ చెప్పి ఇదంతా ఋషికొండ ప్యాలెస్ స్వరూప్ ఆలోచన మేరకే ఋషికొండ ప్యాలెస్ కట్టారా? అదే సందర్భంలో జగన్మోహన్, నేను నిన్న ఒక మాట అన్నాను, జగన్మోహన్ రెడ్డి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్యాలెస్ కట్టాడో అని. ఇప్పుడు స్వరూప్ కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్యాలెస్ కట్టినట్టుగా ఒక కంక్లూజన్ అయితే మనకు వస్తుంది విజయ్.
అవును, మరోవర్ ఆయన కూడా అంతా ఎక్కడ చూసినా ఆయన ప్యాలెస్లే ఉంటుంటాయి కదా, ఇక్కడేమో లోటస్ పాండ్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఆయన ఎక్కడున్నా కానీ ఒక ప్యాలెస్ ఉండాలేమో.
అయితే యా అంటే అక్కడ ఋషికొండలో అంత శాశ్వత నివాసం లాగా కట్టుకునే, అంటే ప్రభుత్వ ధనంతో శాశ్వత నివాసం లాగా కట్టుకున్నటువంటి ఆ పరిస్థితి చూస్తే మాత్రం ఖచ్చితంగా వెనక స్వరూప్ ఉన్నాడు, స్వరూప్ యొక్క సలహా మేరకు ఇది కట్టారు అనే విషయంలో ఎక్కడ భేదాభిప్రాయం కనిపించట్లేదు విజయ్.
ఎస్.
అయితే ఈ వాదన మాత్రం విస్తృతంగా చర్చలో ఉంది, స్వరూప్ సలహా మేరకే ఈ ఋషికొండలో ఇంత లావిష్ ప్యాలెస్ కట్టాడు అని. రెండోది, రాజమహల్లో ఉంటే రాజయోగం పుట్టుతుంది, కలుగుతుంది, శాశ్వత రాజయోగం కలుగుతుందని స్వరూప్ చెప్పాడు అనేది కూడా బాగా విస్తృతంగా విశ్లేషించారు.
అందులో ఆయన రాజశ్యామల యాగాలు చేపిస్తుంటారు,
ఆయన రాజశ్యామల అంటే ఇదంతా రాజ్యం చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి.
రాజ్యము రాజులు.
రాజ్యము, రాజశ్యామల యాగము, రాజమహలు, రాజయోగం, వీటన్నిటినీ రాజయోగం అంటే జగన్మోహన్ రెడ్డికి శాశ్వత
కాకపోతే ఏం తెలుసుకోలేకపోతే కానీ రాచరికం నడవట్లేదు అనేటువంటి ఒక చిన్న పాయింట్ మిస్ అయ్యారు ఎక్కడో
అంటే జగన్మోహన్ రెడ్డికి శాశ్వత రాజయోగం ఉండటం కోసం ఈ రకమైనటువంటి ప్యాలెస్ కట్టారు, రాజ్మహల్ కట్టించారు అనేటటువంటిది, దానికి స్వరూప్ సలహా ఉంది అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
రాజ్మహల్ని. ఆస్థాన పండితులు అనుకోవచ్చా లేకపోతే ఏంటి, ఆయన గురువు గారు అనుకోవచ్చా ఆయనకి?
గురువుగారు అనుకోవాలో, ఆయనకి ఈయన ఆత్మ, ఈయనకు ఆయన ఆత్మ, ఇక రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అంటే ఆత్మ కాబట్టి ఇంకా దూరం వెళ్తే బాగోదు, అక్కడెక్కడ అమరావతిలోనో లేకపోతే పులివెందుల్లో ఉంటే బాగోదు అని ఇంకా దగ్గరగా విశాఖలో కట్టుకున్నట్టున్నారు.
యా అంటే అమరావతిలో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే కొంచెం మానసికంగా దగ్గరున్నా కానీ శారీరకంగా దూరం ఉంది కాబట్టి ఇంకా దగ్గరగా ఉంటే రోజు పొద్దునే కలవచ్చు, మధ్యాహ్నం కలవచ్చు, సాయంత్రం కలవచ్చు, అంటే వివిధ యాక్సెసిబుల్గా ఉంటారనే ఉద్దేశంతో కట్టించారు అని ఊహాగానం అవుతుంది.
శారీరకంగా. అవును.
అంటే నేను చెప్తున్నట్లుగా రాజశ్యామల యాగం, రాజయోగం, రాజమహల్, శాశ్వత రాజయోగం.
రాజయోగం, రాజభవనం.
రాజశ్యామల యాగంతో రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వచ్చిన తర్వాత రాజమహల్ కట్టుకోవాలి.
నాకు ఒకటి కామెడీ, ఒకవేళ ఇదే స్వరూప్ చెప్పే కనుక అది కట్టింటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వరూప్ను గట్టిగా వేసుకునే అవకాశాలు ఉన్నాయి.
రాజమహల్ కట్టుకున్న తర్వాత శాశ్వత రాజయోగం ఉంటుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి జనరల్గా
ఎందుకంటే నువ్వేమో శాశ్వతం అని చెప్పావు, 5 ఏళ్ళు కూడా పూర్తి కాలేదు, 11 సీట్లతో మిగిలిపోయా.
ఖచ్చితంగా అందులో ఖచ్చితంగా. అందుకే పాపం స్వరూప్ దానికోసమే పొద్దుతిరుగుడు పువ్వులాగా డైరెక్షన్ మార్చేసి చంద్రబాబు ఆహా చంద్రబాబు ఓహో చంద్రబాబు అంటున్నాడేమో అనేది ఖచ్చితంగా ఈ విషయంలో అంటే మనం ఎంత నవ్వుతా మాట్లాడుకున్నా దీని వెనక ఉన్నటువంటి అంశంలో ఖచ్చితంగా దీని వెనక స్వరూప్ ఉన్నాడు అనే విషయంలో స్వరూప్కి సంబంధించినటువంటి బ్రోకర్ స్వరూప్కి సంబంధించినటువంటి ఏదైతే
ఇటు చంద్రబాబు వైపు మళ్ళీపోయి చంద్రబాబు కోసమే ఏదేదో చేశా అని చెప్పుకుంటున్నాడు. This is ఖచ్చితంగా ఇది ఒక సీరియస్ విషయమే. కేవలం ఋషికొండ కాదు, సింహాచలం భూములకు సంబంధించి కూడా అనేక విషయాలు బయటికి రావాల్సింది. విశాఖలో అనేక స్థలాలకు సంబంధించి స్వరూప్ చేసినటువంటి వ్యవహారాలు బయటికి రావాల్సి ఉంది. అన్నీ బయటకు వస్తాయిలేండి.
సింహాచలం భూములకు సంబంధించి అదే సందర్భంలో సింహాచలం దేవస్థానానికి వారసత్వంగా వస్తున్నటువంటి చైర్మన్ పదవి గురించి కూడా తీసుకొచ్చినటువంటి వివాదం, ఈ వివాదం వెనుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక పక్క స్వరూపు, రెండో పక్క విజయసాయిరెడ్డి, వీళ్ళకి సంబంధించిన వివాదం, దాని మీద చాలా విస్తృత చర్చ అయితే ఉంది.
ఎస్,
అదేమి కొత్త విషయం కాదు. కానీ ఇప్పుడు ఈ ప్యాలెస్ నేపథ్యంలో వచ్చినటువంటి చర్చతోటి స్వరూపు పాత్ర, స్వరూప్ అంటే ఎవరికైనా అర్థం కాకపోతే మేమేం చేయలేం. విశాఖ స్వరూపానంద అంటే
మీకు స్వరూప్ అంటే అర్థం కాకపోతే మీరు చెప్పే భాషలో బ్రోకర్ స్వరూప్ అంటే అసలే అర్థం కాదులేండి, అర్థమవుతుంది అందరికీ.
స్వయం ప్రకటిత పీఠాధిపతి, శారదా పీఠాధిపతి, స్వయం ప్రకటిత ఆయనకు సంబంధించినటువంటి విషయంలో బ్రోకర్ స్వరూపాన్ని మేము సహజంగా వర్ణిస్తుంటాం.
ఆయన పీఠాధిపతి, ఆయన జగద్గురు, ఆయన తెలియకపోవడం ఏంటి, ఆయన అందరికీ తెలుసులేండి.
ఆయన్ని అట్లాగే పిలవటంలో ఆయన కూడా ఎంజాయ్ చేస్తారు.
ఆయన ఇంతకీ జగత్ గురువా జగన్ గురువా?
ఇప్పుడు ఇది ఒక అంటే ప్రశ్న ఖచ్చితంగా ఆలోచించాలి. జగన్ గురువా జగద్గురువా అనే విషయం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సినటువంటి విషయమే. జగన్ గురువుగా జగన్ ఎక్కడో శాశ్వత అధికార పీఠంలో కూర్చోబెట్టాలనుకుంటే ఆయన శిష్యుడు జగన్ ఏమో 11 సీట్లతో మిగిలిపోయాడు. ఆయనేమో ఇప్పుడు పొద్దుతిరుగుడు పువ్వులాగా మార్చేసి నేను చంద్రబాబుకి జై అన్నాను, నేను ఇప్పుడు చంద్రబాబుకి జై అంటలేదు, ఎప్పటి నుంచో అంటున్నాను, నాకు చంద్రబాబు అత్యంత గౌరవం, చంద్రబాబు ఇది రాష్ట్రానికి పెద్ద దిక్కు అంటూ మాట మార్చేశాడు.
గిర్రం తిరిగిపోయాడు.
కాబట్టి
జగన్కి పెద్ద షాకే లేండి పాపం.
రాజకీయాల్లో ఋషికొండ ప్యాలెస్ వెనక స్వరూపానందకి సంబంధించిన అంశం ఇప్పుడు కొత్త టాపిక్, హాట్ టాపిక్గానే చూడాలి. దానికి సంబంధించిన సబ్స్టాన్షియల్ అంశాలు కూడా క్లియర్గానే కనిపిస్తుంది.
అట్లా కాదు అరవింద్ గారు, ఇప్పుడు రాజకీయ నాయకులు మాటలు మార్చడం, పార్టీలు మారడం ఇదంతా చాలా సాధారణంగా చూస్తుంటాం మనం. స్వామీజీలు మారడం ఏంటండి? స్వామీజీలకు సరే ఒకరికి సపోర్ట్ చేశారు, నిజంగానే అభిమానం ఉందంటే అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డిలో చేశారేమోలే పాపమని. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చేసరికి మళ్ళీ పార్టీ మార్చేశారు. ఈయన 5 సంవత్సరాలకి ఈయన కూడా కండువా మార్చుకునేలాగా ఉన్నారు.
ఇది అంటే దాన్ని 5 సంవత్సరాలు మార్చలేదు. నేను ఎప్పటి నుంచో చంద్రబాబుకి సానుకూలమైనటువంటి అభిప్రాయంతో ఉన్నాను.
ఈ మధ్యలో జగనాత్మ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు ఈ జగన్ ఆత్మ, కేసీఆర్ శరీరం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినా మరి తెలియదు మనకి. కానీ ఒకటి అంటే రాజకీయాల్లో జగన్ వైపు ఉండొచ్చు, చంద్రబాబు వైపు ఉండొచ్చు, కేసీఆర్ వైపు ఉండొచ్చు, ఇంకో వైపు ఉండొచ్చు. కానీ ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావం కలిగినటువంటి వ్యక్తి, అంటే అట్లా ఉండాల్సినటువంటి వ్యక్తి ఇలా పొద్దుతిరుగుడు పువ్వులాగా ఊసరవెల్లిలాగా మాటలు మారుస్తుంటే ఖచ్చితంగా డివైన్ శాంటిటీ దెబ్బతింటుంది.
ఆయన ఎలా ఉంటారు? అసలు ఏ రాజకీయ పార్టీ గురించి కూడా మాట్లాడకూడదు, అలాంటిది పార్టీలు మార్చేస్తున్నారు.
అసలు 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 కాదు కాదు, బ్రోకర్ స్వరూప్ స్వయం ప్రకటిత స్వరూపానంద ఎట్లా మీరు లీగ్ డివైన్ శాంటిటీ ఎక్స్పెక్ట్ చేస్తారని నువ్వు అడిగితే మాత్రం నా దగ్గర సమాధానం లేదు Vijay. Just I said no comment.
ఆయనకు అసలు ఆధ్యాత్మికానికి ఆయనకు సంబంధం లేదులేండి.
Yeah yeah
ఇప్పుడు మళ్ళీ ఆధ్యాత్మికంలో ఆయనకు సంబంధించి అంటే ఆయన పాత్ర ఏంటని చర్చించడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి let's leave it.
yeah yeah ఇంకొక బ్రోకర్ స్వరూప్ ఇంకో శిష్యుడి దగ్గరికి వెళ్దాం. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో తిరుగుతున్నటువంటి వివాదం, ఆ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, థర్మల్ పవర్ ప్రాజెక్టుల జాప్యము, వాటికి సంబంధించినటువంటి నిర్మాణ అవకతవకలు, ఆ విషయంలో జరిగినటువంటి ఏదైతే ఆరోపణలు వచ్చినాయో దీని మీద జస్టిస్ నరసింహారెడ్డి విచారణ జరుపుతుంటే, జస్టిస్ నరసింహారెడ్డికి అసలు నీకు విచారణ జరిపే అర్హత లేదు, సారీ నీకు అని నరసింహారెడ్డి గారి స్థాయిని నేను దిగజార్చదలుచుకోలేదు.
ఓకే,
జస్టిస్ నరసింహారెడ్డి ఆయన అయితే అదే ఉద్దేశంతో అన్నాడు, కేసీఆర్ అయితే అదే ఉద్దేశంతో అన్నాడు.
చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి. ఓకే.
జస్టిస్ నరసింహారెడ్డి ఈ విషయంలో మీకు ప్రాథమికమైనటువంటి అర్హత లేదు, ఈఆర్సీలు తీసుకున్నటువంటి నిర్ణయాలని ప్రశ్నించే అవకాశం జ్యుడిషియల్ కమిషన్కి లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అంటూ ఒక న్యాయపరమైనటువంటి సలహా చర్చ లేకపోయినటువంటి కేసీఆర్. ఇక్కడ ఒక కీలకమైన విషయం గమనించాలి. ఈ నిన్న డిస్కమ్లు ఏదైతే రిపోర్ట్ సబ్మిట్ చేసినాయో, అఫిడవిట్లు సబ్మిట్ చేసినాయో, దీనికి సంబంధించిన స్టాటిస్టికల్ డేటా సబ్మిట్ చేసినాయో ఈఆర్సీకి, అది చూస్తే నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. ఏం జరిగిందో తెలుసా?
ఓకే.
ఈఆర్సీలు పవర్ పర్చేజింగ్ అగ్రిమెంట్ల మీద ఫైనల్ అప్రూవల్ తీసుకోలేదు ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ మీద.
What?
ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ 2017 నుంచి 17లో ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్ తప్ప, మధ్యంతర ఉత్తర్వు తప్ప దాన్ని పర్మనెంట్ ఆర్డర్గా అప్రూవల్గా తీసుకోలేదు. ఇప్పుడు చెప్పండి కేసీఆర్ గారు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ నిజంగానే క్వాషి జ్యుడిషియరీ, ఓకే ఒప్పుకుంటాం. ఆ ఈఆర్సీకి సంబంధించినటువంటి నిర్ణయాలనే పాటించాలి అందరూ, ఒప్పుకుంటాం. ఈఆర్సీకి సంబంధించిన నిర్ణయాల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించలేదు, ఒప్పుకుంటాం. కానీ 2017 నుంచి 2022 వరకు ఈఆర్సీ యొక్క తాత్కాలిక మధ్యంతర ఉత్తర్వుల మీదే మీరు పవర్ పర్చేజింగ్ చేశారు ఛత్తీస్గఢ్ నుంచి అనే వివాదం నిజమైతే, డిస్కమ్లు ఇచ్చినటువంటి రిపోర్టే కనుక బేస్ చేసుకుని ఆలోచిస్తే అదే నిజమైతే, ఇప్పుడు మీ వ్యాఖ్యకి మీరు మాట్లాడినటువంటి భావానికి అర్థం ఎక్కడుంది?
అలా కాదు అరవింద్ గారు,
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆర్డర్స్ శాశ్వత అప్రూవల్ లేదు, పర్మనెంట్ అప్రూవల్ లేదు, మధ్యంతర ఉత్తర్వు ద్వారా ఇచ్చినటువంటి, కేవలం మధ్యంతర ఉత్తర్వు ద్వారా ఇచ్చినటువంటి రిలాక్సేషన్ మాత్రమే.
వీళ్ళు చేసినటువంటి కొన్ని విధానాల వల్ల, కొన్ని అసంబద్ధ నిర్ణయాల వల్ల ఈరోజు తెలంగాణకు 3,110 కోట్ల రూపాయల భారీ నష్టం ఏర్పడింది.
యా, ఇప్పుడు సుమారు 6,000 అనేది ఒక అంచనా ఉంది. దాని విషయం పక్కన పెడితే ఇంకొక విషయం చెప్పాలి. 1000 మెగావాట్ల కోసం అని చెప్పి లైన్లని హైర్ చేసుకున్నారు.
ఓకే.
పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఉంటుంది. నిన్న అంటే వ్యక్తిగతంగా నాతో జరిగినటువంటి ఒక విషయం చెప్పాలి. నిన్న నా హాస్టల్లో నా రూమ్మేట్ అయినటువంటి ఒకతను పవర్ గ్రిడ్ కార్పొరేషన్లో ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు.
ఓకే.
తను నాకు ఫోన్ చేస్తే తను చెప్తున్నటువంటి విషయం నిజంగానే ఆశ్చర్యకరం. 1000 మెగావాట్ల దీనికి లైన్లు హైర్ చేసుకుంటే ఎప్పుడూ 1000 రాలేదు, ఎప్పుడు 1000 కొనలేదు, 1000 అక్కడి నుంచి సప్లై అవ్వలేదు.
ఓకే.
సో వీళ్ల మూలంగా 5 సంవత్సరాల పాటు 200 కోట్ల అదనపు భారం ఇప్పుడు పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి తెలంగాణ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఇది అంటే అతను కూడా తెలంగాణ వాడే కాబట్టి ఆ సందర్భంగా చెప్పాడనమాట. మన రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక అంటే పూర్తిగా అవగాహన లేకుండా చేసినటువంటి ఒక ఒప్పందం కారణంగా నెలకి సంవత్సరానికి 200 కోట్ల రూపాయల అదనపు భారం పడింది రాష్ట్ర ప్రభుత్వం మీద.
ఓకే.
ఎవరు కట్టాలి ఇది? దీనికి ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాల్సిందే. ఇది ఒక విస్తృతమైనటువంటి సబ్జెక్టు. నేను పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి అంశంలోనే మాట్లాడుతున్నా. ఇంకా మిగతా విషయాలు ఉన్నాయి. పవర్ గ్రిడ్ కార్పొరేషన్లో దక్షిణ భారత గ్రిడ్, ఉత్తర భారత గ్రిడ్ ఏదైతే ఉందో వాటి ఏదైతే సింక్రనైజేషన్ అయిందో, అయిన తర్వాత అసలు లైన్లకు సంబంధించినటువంటి అవసరమే లేదు. ఇది ఒక పెద్ద సమస్య.
ఓకే.
ఎప్పుడైతే దక్షిణ గ్రిడ్డు ఉత్తర గ్రిడ్డు సింక్రనైజ్ అయిందో, సింక్రనైజ్ అయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం ఉత్తరప్రదేశ్ ఛత్తీస్గఢ్తో చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ఏంటి? సుమారుగా 3 రూపాయల 90 పైసలకి పర్ యూనిట్ కొంటాం.
ఓకే.
కానీ మనకి ఇక్కడికి ట్రాన్స్మిషన్ తోటి వచ్చి ట్రాన్స్మిషన్ లాసెస్, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలిపి వచ్చి సుమారు 5.64 అయింది. 5.64 రూపాయలు పర్ యూనిట్ అయింది. ఇది ఇట్లా పక్కన పెడితే north grid south grid synchronise అయిన తర్వాత హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇట్లాంటి రాష్ట్రాల్లో మన తెలుగు వాళ్ళకి సంబంధించిన కొన్ని పవర్ ప్రాజెక్టులు కూడా అక్కడ ఉన్నాయి. అక్కడి నుంచి పీపీఎల్ చేసుకుంటే చాలా తక్కువకి కరెంట్ వచ్చే పరిస్థితి ఉంది. చాలా తక్కువ ధరకి కరెంట్ వచ్చే పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాదని మనం ఛత్తీస్గఢ్ తోటే అగ్రిమెంట్ చేసుకుంటే, ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్లో ఒక ఇంటర్మీడియటరీ పాత్ర, దానికి సంబంధించినటువంటి చర్చ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెడదాం.
ఓకే.
మనం దాన్ని నిన్న మాట్లాడేస్తాం. ఈరోజు ప్రధానమైన అంశం ఏంటి? ఉత్తర భారతదేశం నుంచి నార్త్ గ్రిడ్ సింక్రనైజ్ అయిన తర్వాత ఉత్తర భారతదేశం నుంచి తక్కువ ధరకి విద్యుత్ వస్తున్నా ఎందుకు కొనలేదు అనేది ప్రధానమైన అంశం.
ఓకే.
మీరు 24 గంటలు పవర్ ఇచ్చారనే విషయంలో ఎవరికీ భేదాభిప్రాయం లేదు. కానీ దానికి ఉన్నటువంటి వెనక ఉన్నటువంటి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ల మీద ఇప్పుడు వివాదం.
ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి
ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి పవర్ అంటే రెండు ప్రభుత్వాల మధ్య ఒప్పందంగా చెప్పారు, రెండు ప్రభుత్వాల మధ్య ఇంటర్మీడియటరీ పాత్ర, దానికి సంబంధించి విషయాలు పక్కన పెడదాం.
6,000 కోట్ల రూపాయలకు పైగా నష్టం అది.
5 రూపాయల 64 పైసలకి ఛత్తీస్గఢ్లో పవర్ ఇక్కడికి వస్తుంటే రెండు గ్రిడ్లు సింక్రనైజ్ అయిన తర్వాత ఉత్తర భారతదేశం నుంచి, ముఖ్యంగా ఈశాన్య భారతదేశం నుంచి వచ్చేటటువంటి తక్కువ ధర పవర్ విషయంలో ఎందుకు మొగ్గు చూపలేదు?
మీ ఆప్తమిత్రుడు జగన్మోహన్ రెడ్డికి కూడా కొన్ని పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి కదా అక్కడ, వాటి నుంచి కొన్న రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం తప్ప రాష్ట్రానికి మేలు జరిగేదే కదా.
అంతే కదా, ఎక్కడి నుంచి కొంటే ఏంటి, the best తీసుకోవడమే కదా కావాల్సింది.
ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కొంత పవర్కి సంబంధించిన షార్టేజ్ 2014లో ఉందనే విషయం వాస్తవం.
ఎస్,
2014లో ఉన్నటువంటి విషయాన్ని మీరు ఇమీడియట్గా భయపడటానికి ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి అంశాన్ని ముందు చూపారు. అప్పట్లో 2014కి ముందు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సమస్యని ఈ సమస్యను తెలంగాణ ఫేస్ చేయబోతుందంటూ అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి విషయంలో దాన్ని కౌంటర్ ఇస్తూ మీరు మాట్లాడినటువంటి ఒక వ్యాఖ్య ఉంది. గోదావరి మీద నుంచి రెండు పందిరి గుంజలు లాగి ఇటు ఒక తీగలు లాగితే మనకి తెలంగాణకి ఛత్తీస్గఢ్ నుంచి కరెంట్ వస్తుంది అన్నారు. కరెక్టే, కానీ ఈ అగ్రిమెంటు చేసిన రోజు పరిస్థితి వేరు, ఆ రోజు నుంచి మారుతున్నటువంటి డైనమిక్గా మారుతున్నటువంటి ఎలక్ట్రిసిటీ పరిస్థితులు వేరు.
విధానాలకు సంబంధించి
దీన్ని మొత్తాన్ని కలిపి ఆలోచిస్తే ఖచ్చితంగా కేసీఆర్కి సంబంధించినటువంటి ఈ అంశం మీద ఉన్నటువంటి వివాదాలు చర్చలోకి వస్తాయి.
ఏదో మతలబ్ అయితే ఉందా లోపల. రైట్,
అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అంశంలో వస్తున్నటువంటి వాదాలు వివాదాలు మాత్రమే ముందుకు తీసుకురావటం మా ఉద్దేశం.
అంతే కదా.
మేమేం కంక్లూజన్స్ ఇవ్వట్లేదు. కంక్లూజన్ ఇవ్వటానికి ఏకసభ్య కమిషన్ ఉంది, రెండో పక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ కూడా ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ ఉంది.
కాకపోతే వేసిన కమిటీలకు సంబంధించి మీరే కంక్లూజన్స్ ఇచ్చేస్తున్నారు ముందు.
వీటి విషయం ఆయన నేను కమిషన్ ముందుకు రాను అని చెప్పిన దానికి నేపథ్యంలో ఇదంతా చర్చ ముందుకు వస్తుంది అనేది ప్రధాన అంశం.
రైట్. పోతే ఈ రుణమాఫీకి సంబంధించి కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసేటువంటి ఒక అవకాశం కల్పించిందేమో కాంగ్రెస్ అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డులు లేని వారికి కావచ్చు, లేకపోతే ట్యాక్స్ పేయర్స్కి కావచ్చు, రుణమాఫీ ఉండదంటూ ఒక చర్చ ముందుకు వస్తుంది. ఎలా చూస్తారు? మీకు కూడా పొలాలు ఉన్నట్లున్నాయి తెలంగాణ.
<laughs> ట్యాక్స్ ప్రేయర్స్కి సంబంధించినటువంటి విషయంలో ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం అంటే 3 విడతలుగా ఇస్తున్నటువంటి 2000 రూపాయలకి కిసాన్ సమ్మాన్ యోజనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదే పాలసీ వాడుతుంది కాబట్టి ఇక్కడ అదే పాలసీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ విషయంలో చాలా వివాదాలు ఉన్నాయి. అంటే ఒక రైతుకి భూసేకరణలో కొంత భూమి పోతే ఆ రైతుకి ఇచ్చేటటువంటి కంపెన్సేషన్లో ట్యాక్స్ కట్ చేసి ఇస్తారు, టీడీఎస్ కట్ చేసి ఇస్తారు.
ఓకే.
టీడీఎస్ కట్ చేసి ఇచ్చిన అమౌంట్ని మళ్ళీ తిరిగి పొందాలంటే ఆ రైతు ఆ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేయాలి.
Okay.
Income tax return submit చేయగానే అతను కిసాన్ సమ్మాన్ యోజన కానీ ఇటు పక్క ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదించినటువంటిది ఉందో రుణమాఫీకి కానీ అనర్హత కోల్పోతారు.
రుణమాఫీకి కానీ అర్హుడు కాదు, అంతే కదా, అర్హత కోల్పోతాడు.
ఇక్కడ ఇప్పుడు అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక 6 ఎకరాలు ఉన్నట్టు, 9 ఎకరాలు ఉన్నటువంటి రైతు 6 ఎకరాలు కోల్పోతే లేదా 3 ఎకరాలు కోల్పోతే మిగతా పొలానికి అయితే అతను ఎలిజిబులే కదా.
అంతే కదా.
కానీ ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మూలంగా అది ఎలిజిబిలిటీ పోతుంది, ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా పోతుంది.
రైట్.
ఇదొక సమస్య. ఇది కిసాన్ సమ్మాన్ యోజన విషయంలో కూడా విస్తృతంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇది చేపట్టింది. దీన్ని విమర్శించే అర్హత బీజేపీకి ఉండదు. ఎందుకంటే బీజేపీ పాలసీనే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామని కాంగ్రెస్ చెప్పే పరిస్థితి ఉంటుంది.
పాలసీ అది కాబట్టి. Right
రెండో పక్క దీన్ని విమర్శించే సాహసం కేసీఆర్ మాత్రమే చేయాలి. కేసీఆర్కి ఖచ్చితంగా కేసీఆర్ని ఏం ప్రశ్నిస్తారంటే, నువ్వు ఈ పర్టికులర్ అంశంలో పెత్తందారులకు అండగా ఉన్నావు, మేము చిన్న రైతులకు అండగా ఉన్నాం, ఏదో ఒక రాజకీయ చర్చ ఉంటుంది.
right
కానీ రేషన్ కార్డు విషయం మాత్రం కొంత వివాదం ఉంది. స్థానిక రేషన్ కార్డు అంటే ఏ గ్రామంలో అయితే లోన్ ఉంటుందో, ఏ మండలంలో అయితే లోన్ ఉంటుందో అదే స్థానిక రేషన్ కార్డు ఉండాలనేటువంటి మరొక వివాదం ఉంది. ఇవన్నీ పరిశీలనలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో దీనికి సంబంధించిన కంక్లూజన్స్ మనం తీసుకోలేము. కానీ ఇవన్నీ పరిశీలిస్తున్నా అంటే 36,000 కోట్ల నుంచి 40,000 కోట్లకి సంబంధించి సుమారు అంచనా ఏదైతే ఉందో దాన్ని ఒక 20,000 కోట్లు 25,000 కోట్లు తగ్గించడానికి ఉన్నటువంటి అవకాశాలని రెవెన్యూ శాఖ, అదే సందర్భంలో వ్యవసాయ శాఖ పరిశీలిస్తున్నట్టుగా మనకు సమాచారం అయితే వస్తుంది. ఈ రెండు అంశాలే ప్రధానమైనటువంటి అంశం కాబట్టి ఈ రెండు అంశాల్లో ఎటువంటి కంక్లూజన్ తీసుకుంటారో అనేది మాత్రం చూడాలి.
right
కానీ ఈ రెండింటిలో ఉన్నటువంటి వివాదంలో ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి చర్చ, రాజకీయపరమైనటువంటి వివాదం అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది.
right.
Vijay. Yeah.
Thank you Aravind గారు, thank you so much అండి. అన్ని విషయాలకు సంబంధించి అక్కడ విశ్లేషణ కార్యక్రమాన్ని అయితే అందించారు. రైట్, ఇది వాళ్ళ special discussion. Keep watching Raj news.